సో అనుకోకుండా మాకు సబ్స్క్రైబర్స్ కలిసారండి. మమ్మల్ని చూసి గుర్తుపట్టి మా దగ్గరకు వచ్చి ఇలా పరిచయం చేసుకుంటున్నారు. అండ్ సునీత గారు కదా, సునీత గారికి కూడా ఛానల్ ఉందంట. సో మమ్మల్ని చూడగానే వెంటనే గుర్తుపట్టి మా దగ్గరకు వచ్చారు. అన్నయ్య వాళ్ళని చూడడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కలిసినందుకు. మీ ఛానల్ కూడా వేస్తాను.
తక్కువేనా? చూడు ఎంత లేటుగా ఉంది. కొంచెం కొంచెం పెద్దగా అయితే ముద్రగా బాగుంటది. పెద్ద కొంచెం ముదిరి, కొంచెం తిన్నట్టు ఉంటది ముదిరి అయితే. లేత అయితే మరి గుజ్జు గుజ్జుగా ఉంటాయి కదా. అట్లా కొట్టియండి కొంచెం. కొంచెం పెద్ద వాటిలో మూడు ఉన్నాయి.
మేము తినేస్తున్నాం, అందరం దిగుతున్నాం.
తినండి ఇక్కడే. ఒక పక్కకు పోయింది, ఎండకు పో, నీడకు పో. కారు నిండా అయితే మరకలు మరకలు మళ్ళీ. తీసినవి ఇవ్వనండి, తింటారు పిల్లలు. ఒక రెండు గెలలు పట్టుకో. అందరు వచ్చేసారన్న. మరిన్ని పట్టుకో ఒకసారి. మన షార్ట్ వీడియో అన్నది తీయాల్సింది కదా. మదన్నే కళ్ళు తాగుతావా? కళ్ళు బాటిల్ ఇస్తా.
నేనా మీ అమ్మ కాదని గుర్తు చేశా.
జస్ట్ ఒకసారి పట్టుకో, ఇది చూడు.
పిల్లలు కొట్టరా అమ్మా, పిల్లలు కొట్టరా, పిల్లలు భయపడుతున్నారు.
ఓయ్ ఓయ్, జాగ్రత్త, కుక్కలు ఉన్నాయి. దీవెన అటు వెళ్ళండి దీవెన, కొట్టిస్తాను.
పోయినసారి సమ్మర్ లో మీరు కూడా కదా.
రేణత్త, మనం మొత్తానికి సాధించాం.
ఏ మరకలు పడతాయి, అవి డ్రెస్ని పట్టకపోవు, అందుకే మిమ్మల్ని తింటాల్సింది.
బిట్టు ఏం చెప్తుందంటే ఒక్క బిట్టు కూడా రావద్దని చెప్తుంది సీరియస్ గా.
ఉమత్త, ఉమత్త, ఇది గోయమను పెద్దది పెద్దది.
ఆ ముదురు ఉంటుంది.
నన్ను భోజనం చేస్తా.
మా సునీత చూడండి, మొత్తం గెల పట్టుకుంది, ఎక్సర్సైజ్ చేస్తుంది.
తీసి దాంట్లో ఆడతారు.
మా సునీతనేమి ఇక్కడ మా చూడండి ఏం చేస్తుందో ఉమా, ఇక్కడ కూర్చొని ఎట్లా కొట్టాలని నేర్పిస్తుంది.
తాగు.
కళ్ళు కళ్ళు కళ్ళు. ఉమా తాగిద్దా? మా రేణు
నేను తాగుతా. హీట్ తగ్గిస్తుంది నా, ఫుల్ హీట్ ఉంది.
అలానే ఉన్నది ఏదేదో
మితా వద్దు సునీత, నువ్వు లేనిపోని ప్రయోగాలు చేయమాక.
కళ్ళు పోస్తుంది ఉమాకి, కళ్ళు పోస్తుంది, వేడి ఎక్కువైందంటే కళ్ళు పోస్తుంది.
మా సునీతకి మా ఉమాకి బలవంతంగా కళ్ళు తాపిస్తున్నాను సునీత. చూడండి ఎంత బలవంతం పడుతుంది. పాప చిల్డ్రన్స్.
ఫస్ట్ సీజన్ లో ఫస్ట్.
ఏం కాదు, ఏం కాదు, భూదేవతకి ఇచ్చినట్టు.
వదిలేసేయండి అన్నయ్య, వదిలేసేయండి, వద్దు. లేదు.
మనుష్యులందరినీ కదా మహర్షిలాగా మారదా.
సాగదా సాగదా సాగదా.
సినిమాటిక్ వద్దు, నాకేమొద్దు, కింద పడేసింది అది.
అది కాదు, వేరేది.
ఎట్లా తినాలి? నాకు రాదు ఇట్లా తీసుకొని.
తీసే ఉన్నాయి ఆల్రెడీ.
ఓ పాప, ఏం పాప అంత ఫాస్ట్గా వచ్చేసినావు?
ఏంటి ఇంత గట్టిగా ఇచ్చినా? నాకు వద్దు గట్టివి.
అవి లేతే
అవి లేత
ఎట్లా నాకు తెలియదు.
తింటే నవ్వులు ముక్కలు తింటాగా.
తింటే రాదా?
నోట్లో వేసేసుకోండి అట్లే. కాయ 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 కాయ.
పొట్టు తీసుకొని తినండి డాడీ.
అంత గట్టి చికెన్ ముక్కలు తింటావు, ఈ తినలేవా నవ్వులు?
చికెన్ ముక్కలు బొక్కలు గుర్తు చేయొద్దు ఇప్పుడు.
గట్టిగానే ఉంది,
3 రోజులు అయితే తిరగ.
గట్టిగా ఉంది. నా అసలు యాక్చువల్గా చెప్పాలంటే నేను ముంజలు తిన్నాను.
నవ్వులా? సరే తిను,
నువ్వు ఓవర్ చేస్తావు అనుకోక, నిజంగానే తిన్ను.
సరే తిను.
Because ఎందుకంటే కళ్ళు వస్తాయి.
నీ దాంట్లో కళ్ళు ఉండదు.
నాకు ఆ కళ్ళు నచ్చదు, కాకపోతే ముందు
ముందుకుంది.
దివే
తీసేది కాక నన్ను కూడా తినిపిస్తుంది. నాని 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 బా
తినేసినావు అప్పుడే?
తినేసింది. రెండే దాంట్లో రెండే ఉంటాయి, రెండే మూడే ఉంటాయి.
ఇగో
ఆల్రెడీ మధు కారులో ముందు తిన్నాడండి, వాటర్ తాగాడు. ఉమా కాలుకున్న ముంజ ఇటు.
ఇంగోరా.
నాకొద్దు, తినాలి.
దీంట్లో ఎన్ని ఉంటాయమ్మా ఉంటారు?
అయ్యి ఓపెన్ చేస్తే కానీ తెలియదు.
అవునా? అలానా?
తీలు తీయరు, అట్లే తినాలి. అందరూ అట్లే తినాలి.
ఆగు. అమ్మ, ఇవి ముదిరినాయి నాన్న, నువ్వు తిను. Hi guys. Hi guys. Bye. ఏరి ఇంకేరి?
పాప ఇక్కడ ఇక్కడ కూర్చోమన్నది.
వీళ్ళు వస్తలేరు.
ఏడి దీవేనేడి?
వస్తున్నా.
ఎక్కువ తినండి మంచిగా.
దిగరా అస్సలు.
నాకు బెడ్ ఇచ్చాను.
టీ కావాలా? మీరు కూడా దిగరా?
మ్యాడ్ యాంగిల్స్ వేరే ఫ్లేవర్ ఉంటుంది.
మీరు తాగేసిరండి. అంతేనంటారు?
అంతే.
ఓకే.
మ్యాడ్ యాంగిల్స్ అంటే
అవునా?
సో అనుకోకుండా మాకు సబ్స్క్రైబర్స్ కలిసారండి. మమ్మల్ని చూసి గుర్తుపట్టి మా దగ్గరకు వచ్చి ఇలా పరిచయం చేసుకుంటున్నారు. అండ్ సునీత గారు కదా, సునీత గారికి కూడా ఛానల్ ఉందంట. సో మమ్మల్ని చూడగానే వెంటనే గుర్తుపట్టి మా దగ్గరకు వచ్చారు. అన్నయ్య వాళ్ళని చూడడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కలిసినందుకు.
Thank you, thank you so much.
Me channel కూడా ఓకే.
వాటర్ ఇచ్చారు బంద్. ఏంటమ్మా? బ్లాక్ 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 ఎక్కడ ఉంటారమ్మా? చాలు హైదరాబాద్. ఓ నన్ను వీడియో తీసుకోదా?
పెట్టుకోవాలి.
ఒకటి ఏం తీసుకోనా? నేను పట్టుకున్నాను.
సునీత తీసుకుంటుంది కూడా.
ఏంటి చెప్పా నేను డోర్ తీయొద్దని చెప్పేసి వచ్చాను.
నాకు హాయ్ చెప్తుంది, మీకు హాయ్ చెప్తుంది.
చందనయ్య
ఒక్క నిమిషం.
నేను వేరు
క్రియేటివిటీ చూడండి, చెట్ల లైన్ తీస్తున్నా.
క్రియేటివ్ అని అర్థం.
వేదాంత్ వెళ్ళు. బాయ్.
ఎగ్ కర్రీ ఉందండి, కావాలా? మష్రూమ్
మష్రూమ్ బిర్యానీ ఓకేనా?
పన్నీర్ పన్నీర్ వద్దన్నాడు, ఈయన కావాలట.
ఏంటి?
మష్రూమ్ బిర్యానీ చెప్పి మేడం, మష్రూమ్ బిర్యానీ చెప్పి.
రేణు మీదే హాయ్ చెప్పు వీడియో.
ఇంకో ప్లేట్ తీసేసేయండి, తీసి ఇంకో ప్లేట్
ఉంది మర్చిపోతుంది. యశు.
వైట్.